హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు ఒకటే డిజైన్ లో 2 కలర్స్ మాత్రమే వచ్చాయండి. 2 కలర్సే ఉన్నాయి అన్నమాట. అది మీకు చూపించబోతున్నాను. ఇదే టైప్ ఆఫ్ డిజైన్ లో సెమీ డోలా ఉంది, ప్యూర్ డోలా సిల్క్ కూడా ఉంటుంది. కానీ చాలా బాగుందండి ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్ కానీ అండ్ కలర్స్ కానీ. ఇవైతే మాత్రం కలర్ కాంబినేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది కంపల్సరీ డ్రై వాష్ అని చెప్పేసి. ఓకే, దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం చూడండి. 3 నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు. శారీ అవైలబుల్ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడుతున్నాం. జనరల్ గా ఎంక్వైరీ కోసం అవైలబుల్ ఉందా అంటే ఉంటే ఉంది అని చెప్తున్నాం. ఈ లోపు అయిపోతా ఉంటాయి కదా, టక్మన్ పే చేసేస్తున్నారు. సో మీరు అలా పే చేయొద్దు. అంటే అవైలబుల్ ఉందా అని అడిగిన వాళ్ళు పే చేయకండి. ఒకవేళ ఉంది అని చెప్పినా కన్ఫర్మేషన్ తీసుకుని పే చేయండి. అప్పుడు మీరు పే చేయమంటారా అని అడిగారు అనుకోండి, ఓకే మీరు చేస్తారు కావాలని చెప్పేసి మళ్ళీ ఆ సారీ మీకోసం పక్కన పెడతారనమాట. లేకపోతే మాత్రం అది ఎవరో ఒకళ్ళు అడుగుతారు, కన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళకి పే చేసేస్తారు. శారీ క్లాత్ మాత్రం కలర్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఉన్న మంచి కలర్స్ 2 కలర్స్ కూడా నేను తీసుకొచ్చేసాను. కానీ క్వాంటిటీ ఎక్కువైతే నాకు దొరకలేదు. మీకు తెలుసు కదా, 100 ఉన్నా 100 తెప్పిస్తా, 200 ఉన్నా 200 తెప్పిస్తా. మనకి దొరికిన క్వాంటిటీయే ఇంత కనిపిస్తుంది కదా ఇక్కడ మీకు, ఇంత మాత్రమే వచ్చిందండి. అది కూడా 2 కలర్స్. ఇది మళ్ళీ మనకి తక్కువ వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసరికి కొంచెం ఎక్కువ శారీస్ ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ అంటే ఒక 15 చీరల వరకు ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి మేము ఇది సెకండ్ వీడియో లాగా పెట్టేస్తున్నాం. ఓకే, మళ్ళా మెయిన్ వీడియోస్ అనేసరికి కొంచెం క్వాంటిటీ ఉన్నవే ట్రై చేస్తున్నాను. కాకపోతే అవి కూడా నాకు ఎక్కువ దొరకట్లేదు. పట్టు సెక్షన్ ఎక్కువ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను, అది కూడా మనకి బల్క్ దొరకట్లేదు, తక్కువ తక్కువ క్వాంటిటీ దొరుకుతుంది అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఫస్ట్ చూపిస్తాను, తర్వాత ఇంకొక శారీ ఉంది కదా అది చూపిస్తాను. శారీ కూడా అండి చూడండి ఎంత చక్కగా మనకి నీట్ ఫినిషింగ్ తో ఎంత చక్కగా చిన్న ఫోల్డింగ్స్ తో ఇలా ఇచ్చారు. శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవే మీకు ఇన్స్టాగ్రామ్ లో 1500 1400 అలా సేల్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి సెమీ డోలా సిల్క్ అని చెప్పాను కదా, దాని మీద కూడా మనకి ఇలాంటి ప్రింటే ఉంటుంది. ఇది బాతిక్ టైప్ ఆఫ్ ప్రింట్ లో మనకి బర్డ్స్ ని డిజైన్ చేశారనమాట. మీకు ఈ ప్రింట్ చూస్తే అర్థమవుతుంది బాతిక్ టైప్ ఆఫ్ ప్రింట్ అని చెప్పేసి. దాంట్లో మనకి షేడెడ్ బోర్డర్ లో ఇచ్చారు. సెమీ డోలా సిల్క్ లో కానీ కాటన్స్ లో కూడా మనకి కాటన్ శారీస్ ఉంటాయి కదా, వాటి మీద కూడా మనకి ఇలా డిజైన్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇది మనకి ప్యూర్ డోలా సిల్క్, చాలా చాలా రీజనబుల్ రేట్ కి వచ్చేస్తుంది శారీ మాత్రం. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తా. ఫస్ట్ ఒకసారి శారీ లుక్ చూడండి. కింద మనకి బోర్డర్ ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా చక్కగా బోర్డర్ అలా మంచిగా కనిపిస్తుంది. బాతిక్ ప్రింట్ తో షేడెడ్ లో ఇచ్చారు, డైయింగ్ స్టైల్ అన్నమాట. ఇది మనకి ప్యూర్ డోలా సిల్క్ శారీ అన్నమాట. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మనం మరీ పెళ్లిళ్ళకైతే కట్టుకునేంత గ్రాండ్ కాదు, కానీ మనకి మీడియం ఫంక్షన్స్ ఉంటాయి కదా చిన్న చిన్నగా, అలాంటి వాటికి చక్కగా కట్టుకోవచ్చు. రేటు మాత్రం 1000 బిలోనే ఉంటుంది. మీకు స్క్రీన్ మీద ఆల్రెడీ కనిపించే ఉంటుంది రేట్ ఎంత ఉంటుంది అనేసి. డ్రై వాష్ అయితే చేయించుకుంటే ఈ కలర్ ఎప్పటికీ షేడ్ అయితే అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫోల్డింగ్ కూడా ఇంతకుముందు నేను ఏదో కూర్చుని చూపిస్తాను కదా మీకు, చూడండి ఎంత మంచి ఫినిషింగ్తో చక్కగా ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ అలాగే శారీ కూడా మంచిగా ఇచ్చారు. మీకు చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు కొన్ని కొన్ని శారీస్ ఏమో చక్కగా నీట్గా వస్తాయండి, కొన్ని కొన్ని శారీస్ ఏమో లోపల ఎలా పడితే అలా ఫోల్డ్ చేసి పంపించేస్తారు అని చెప్పేసి. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ శారీలో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. అలాగే ఆ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా ఇదిగోండి శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. టోటల్ శారీ వెనక్కి వెళ్తున్నా చూడండి, ఇట్లా వచ్చింది టోటల్ శారీ లుక్ ఇది. ఓకే, మీకు ఇంకా స్టెప్స్ పెట్టుకుంటే ఈ జరీ బోర్డర్స్ అనేది ఇలా పక్క పక్కకే వచ్చి చాలా మంచిగా కూడా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ మెత్తగా ఉంది శారీ క్లాత్ అయితే. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పళ్ళు బర్డ్స్తో డిజైన్ చేశారు. పళ్ళు అనేది మీకు ఇక్కడ కొంచెం కనిపిస్తుంది కదా అండి, ఈ బ్లూ కలర్ మీద శారీ కలర్ ఉంది కదా ఇట్లా ఇక్కడ, ఇది మనకి బ్లౌజ్ అనేది అలా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ మీకు అర్థమవుతుంది కదా. చాలా తక్కువ రేట్లో గ్రాండ్గా కనిపించాలి అంటే ఇలాంటి శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే పోస్టల్ సర్వీస్ ఉందండి, డిటిడిసి సర్వీస్ కూడా మనకి అవైలబుల్ ఉంది. పోస్టల్ సర్వీస్ అయితే కనుక మినిమం మీకు 10 డేస్ అయితే పడుతుందండి. 10 డేస్ లోపే వచ్చేస్తుంది. 10 డేస్ లోపు కనుక రాకపోతే, అంటే 10 డేస్ తర్వాత కనుక రాకపోతే ఒక్కసారి మీరు మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో ఒకసారి పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్తే ఇచ్చేస్తారు. పోస్టల్ వాళ్ళతో మనకి కమ్యూనికేషన్ ఎక్కువ ఉండదు కాబట్టి చెప్తున్నా, మీ ఏరియానే కాబట్టి. అదే డిటిడిసి అనుకోండి, మేము ఫాలో అప్ చేసి ఒకవేళ మేము చెప్పిన డేట్లోపు రాకపోతే ఫాలో అప్ చేసి మేము మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, అక్కడి నుంచి మీరు 5 working days 10 working days count చేసుకోవద్దు. ప్యాక్ ఫోటో మీద మీకు ఒక మార్కర్తో, రెడ్ కలర్ మార్కర్తో ఉంటుంది. ఆ మార్కర్ ఆ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి శారీ లుక్ ఇది. ఇది పళ్ళు. శారీకి ఒక మంచి బ్లౌజ్, బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇలా ఒకసారి ఇలా పెట్టి చూపిస్తా. ఇట్లా బోర్డర్ వచ్చింది కాబట్టి ఇంకా మంచిగా కనిపిస్తుంది మీకు. నేను వేసుకున్న బ్లౌజ్ వచ్చేసరికి డాలర్ పట్టు, మనం ఒక 70-80 శారీస్ తెప్పించాం కదా ఒకటే కలర్, దాని మీద కుట్టించుకున్న బ్లౌజ్ దీని మీదకి యూజ్ చేసేస్తున్నా. ఇలా కొంచెం మల్టిపుల్గా యూజ్ అయ్యేలాగా బ్లౌజెస్ కుట్టించుకుంటే బాగుంటుంది, ఏ చీర మీదకైనా కూడా కట్టేసుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్. ఓకే, నేను ఇంకొక శారీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను మీకు దీనికి నంబర్ పెడతాను. నంబర్ ఉన్నప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్స్ ప్లీజ్, ఎందుకంటే మా పిల్లల సంగతి మీకు తెలుసుగా, అతి తెలివి గల వాళ్ళు అనమాట. ఒక కలర్ పెడితే ఈ కలర్ ఈ కలర్ తెలియక మీరు అడిగిన కలర్ కాకుండా వేరే కలర్ పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పైన వంగ పువ్వు రంగులాగా ఇచ్చారు, కింద మాత్రం మనకి బ్రింజాల్ కలర్, అంటే మరి వంకాయ కలర్ అంటే బాగోదు కాబట్టి ఇంగ్లీష్లో మనం బ్రింజాల్ కలర్ అని చెప్పుకుందాము. ఈ బాతిక్ ప్రింట్ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. దగ్గరగా చూపించానా కెమెరా మీద పడిపోయి. ఇది బోర్డర్, ఇది టోటల్ శారీ. ఇప్పుడు ఇది నేను ఓపెన్ చేస్తాను, నంబర్ పెడతాను. నంబర్ పెట్టినప్పుడు మీరు స్నాప్ తీసుకోండి ఒకసారి. డన్. నంబర్ ఎక్కడుందమ్మా? శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. మీరు ఇలా ఉన్నప్పుడు గనక స్నాప్ తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. కలర్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడేమో మనకి వంగ పువ్వు రంగులో వచ్చింది. వంగ పువ్వు రంగు కన్నా కూడా కొంచెం డార్క్ కలర్ అన్నమాట. అలాగే టోటల్ గా బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లో ఇక్కడ మనకి బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఇన్ కేస్ మీరు కొంచెం పెద్ద స్టెప్స్ పెట్టుకునే వాళ్ళైతే కనుక ఈ బాతిక్ ప్రింట్ కూడా కనిపిస్తుంది. సింగిల్ లేయర్ అయితే కనుక ఫుల్ డిజైన్ కనిపిస్తుంది. అలా కాకుండా చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకునే వాళ్ళైతే కనుక ఈ బుడ్డి బోర్డర్ అయితే ఇలా కనిపిస్తుంది. ఓకే, ఇట్లా ఉంటుంది శారీ. దీనికి బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు blouse. Okay, sari colour border ఉంది కదా అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా బోర్డర్, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఇలాంటి colourful saris everyday videos upload చేస్తూనే ఉంటాము. మీరు చక్కగా వీడియోస్ అన్ని చూసి మీకు ఏమైనా కంఫర్టబుల్గా అనిపిస్తుంది మీరు అనుకున్న బడ్జెట్కి అన్నప్పుడు వెంటనే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే ఫోటో పెట్టేసి అమౌంట్ పే చేస్తాము ఉంటే అని అన్నారు అనుకోండి, వెంటనే తీసి పక్కన పెట్టేస్తాం. Okay, love you all. తప్పకుండా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.